ఆరు అమృత స్నానాలు, అందులో రెండోది మౌని అమావాస్య నాడు కావటం మరీ ప్రత్యేకం. అందుకే దేశం నలుమూలల నుంచి మహాకుంభమేళాకు జన ప్రవాహం. సింగపూర్, మలేషియా జర్నీ కంటే ప్రయాగ్రాజ్ ఫ్లైట్ టికెట్కి ఎందుకంత రేటు? స్పెషల్ రైళ్లు సరిపోవటం లేదా? పుణ్యం కోసం ఎంత ఖర్చుకైనా సిద్ధపడుతున్నారా? ఆ నమ్మకాన్ని కొందరు సొమ్ము చేసుకుంటున్నారా? పరమ పవిత్ర పుణ్యక్షేత్రం, ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభమేళాకు దేశం నలుమూలల నుండి కోట్ల మంది ప్రయాణం. ఎక్కడెక్కడి నుంచో రెక్కలు కట్టుకుని వాలిపోతున్నారు విదేశీయులు. నలభై నుండి నలభై ఐదు కోట్ల మంది యాత్రికులొస్తారని అంచనా వేసిన మహాకుంభమేళాకు ఇప్పటికే పది కోట్ల మందొచ్చారు. త్రివేణి సంగమ క్షేత్రంలో పుణ్యస్నానాలతో తరించారు. జనవరి ఇరవై తొమ్మిది మహాకుంభమేళాలో మరింత ప్రత్యేకం. ఆ రోజు రెండో షాహీ స్నాన్, మౌని అమావాస్య నాడు అమృత స్నానానికి ఆ ఒక్కరోజే పది కోట్ల మందొస్తారని అంచనా. జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి నాడు దాదాపు మూడున్నర కోట్ల మంది భక్తులు మొదటి అమృత స్నానాన్ని ఆచరించారు. అలాంటిది ఒక్కరోజే పది కోట్ల మంది ఒక్కచోటే ఉంటే ఆ దృశ్యం మరపురాని అద్భుత ఘట్టం. ఏ సంక్రాంతో దసరానో వస్తేనే పొరుగు రాష్ట్రానికి వెళ్లాలంటే ఛార్జీల మోత మోగిపోతాయి. అలాంటిది నూట నలభై నాలుగేళ్లకోసారొచ్చే అరుదైన మహాకుంభమేళాను దర్శించుకోవాలంటే పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి. ఆకాశయానమే కాదు, బస్సులు కూడా నేలమీద నడుస్తున్నట్టు లేవు ఛార్జీలు. ఇక రైళ్లలో వెయిటింగ్ లిస్టుతో ఏదోలా పుణ్యక్షేత్రానికి చేరాలనుకునే యాత్రికులను నిలువుదోపిడీ చేస్తున్నాయి విమానయాన సంస్థలు, ప్రైవేట్ ట్రావెల్స్. అయోధ్యకు, దేశంలోని వివిధ ప్రదేశాలకు ఫ్లైట్లో వెళదామనుకుంటే టికెట్ ధర ఎంతో తెలుసా? ఇరవై నాలుగు వేల నుండి ముప్పై వేలు, కొన్ని చోట్ల డిమాండ్ని బట్టి యాభై వేలు, అంతకంటే ఎక్కువే ఉంటోంది ఫ్లైట్ టికెట్ రేటు. మహాకుంభమేళా అమృత స్నానాల్లో మౌని అమావాస్య ముహూర్తం కీలకం కావటంతో ఈ నెల ఇరవై నుండి ముప్పై మధ్య విమాన టికెట్ల రేట్లను సంస్థలు అసాధారణంగా పెంచేశాయి. Singapore, Malaysia, Sri Lanka, Bangkok, United Arab Emirates టికెట్ల ధరలు పదిహేను వేల లోపున్నాయి. కానీ దేశవ్యాప్తంగా అనేక నగరాల నుండి అయోధ్య, ప్రయాగ్రాజ్కు అనేక దేశీయ విమానాలు కుంభమేళా ప్రారంభమయ్యాక కేవలం వన్ వే జర్నీకే ఇరవై నాలుగు వేల నుండి ముప్పై వేల దాకా ఛార్జీలు వసూలు చేస్తున్నాయి.
ఒకటండి, కుంభమేళాకి అందరూ పుణ్యం వస్తుందని చెప్పి ప్రతి వాళ్ళు మీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ చూసి అందరూ వెళ్ళిపోతున్నారు. నార్మల్ డేస్లో ఇప్పుడు లేనప్పుడు Vizag to Hyderabad around four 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 thousand five hundred ఉంటుంది. హైదరాబాద్ నుంచి మన వారణాసి కానీ ప్రయాగరాజ్ కానీ ఇంకొక సెవెన్ థౌసండ్ ఉంటుంది. అంటే లెవెన్ థౌసండ్ టెన్ థౌసండ్లో డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చండి ఈజీగా. అంటే అటు ఇటు మ్యాక్సిమం టెన్ థౌసండ్ వేసుకోండి. ఇప్పుడు రేపు మార్నింగ్ నేను అడిగాను, మీరు వస్తా ప్రయాగరాజ్ విశాఖపట్నం ప్రయాగరాజ్ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఇరవై ఎనిమిది వేలు ఉందండి. విశాఖపట్నం టు కొన్ని ఫ్లైట్స్లో లేవు, ఎయిర్ ఇండియాలో దొరుకుతుంది. ట్వంటీ ఎయిట్ థౌసండ్ అండి ఫేర్ వన్ వే. అంటే మీరు ఒకసారి వెళ్ళి రావాలంటే వెళ్తాకి ఇరవై ఎనిమిది వేలు, వస్తాకి ఇరవై ఎనిమిది వేలు.
Fifty six fifty seven thousand వద్దండి రౌండ్ ట్రిప్.
జనవరి ఇరవై ఏడున హైదరాబాద్ నుండి ప్రయాగ్రాజ్కి ఫ్లైట్లో వెళ్లేందుకు టికెట్ రేట్ ఎంతో తెలిస్తే గుండెలు బాదుకోవాల్సిందే. ఏకంగా ఎనభై ఒక్క వేలు చూపిస్తోంది ఫ్లైట్ టికెట్ రేట్. మర్నాడు రిటర్న్ టికెట్ మాత్రం పదహారు వేలుగా ఉంది. అంటే ఒక రౌండ్ ట్రిప్ మొత్తం ఖర్చు సుమారు అక్షరాల లక్ష రూపాయలు. ఇండిగో వంటి విమానయాన సంస్థలు వన్ వేకి నలభై మూడు వేలు బాధేస్తోంటే ఎయిర్ ఇండియా మా రేంజ్కి ఆ మాత్రం లేకపోతే ఎలా అని ముక్కు పిండి అరవై ఆరు వేల మూడు వందల మూడు రూపాయలు వసూలు చేస్తోంది. రాయ్పూర్, భోపాల్ మీదుగా కనెక్టింగ్ విమానాల్లో వన్ వే జర్నీకి ఇరవై ఏడు వేలు ఒక్కో టికెట్కి ఖర్చవుతోంది.
అంటే విపరీతమైన హైప్ ఉందండి. ఎందుకంటే నేను మొన్న చూసినప్పుడు కూడా ట్వంటీ సెవెన్ థౌజండ్ ఉంది. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ వరకు కూడా ticket pricing twenty five to thirty మధ్యలోనే ఉంది. అంటే విపరీతమైన కోట్లలో జనం రావడం వల్ల ఈసారి అయితే మాత్రం ఈ మహాకుంభమేళాకి ట్రైన్లో వెళదామన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ ఫ్లైట్ అయినా కూడా at least we can travel and do the darshan and ఆ పవిత్రమైన స్నానం చేయాలన్నా కూడా తప్పకుండా ఇంకా flight to and fro sixty thousand plus అక్కడ ఫార్టీ థౌసండ్ అంటే కనుక ఈసారి ప్రయాగరాజ్ ఎవరు వెళ్ళాలన్నా సరే ఫ్లైట్లో వన్ ల్యాక్ రూపీస్ అయితే పెట్టుకోవాలి. ఇది కొంచెం ఇబ్బందిగానే ఉంది.
గతంలో కుంభమేళాకు ఢిల్లీ నుండి ఒకే ఒక విమానం నడిచేది. కానీ ఇప్పుడు ప్రయాగ్రాజ్కి ఇరవైకి పైగా డైరెక్ట్ వన్ స్టాప్ ఫ్లైట్స్ని అనుసంధానించారు. పెరిగిన డిమాండ్కు అనుగుణంగా డీజీసీఏ జనవరిలో ఎనభై ఒక్క అదనపు విమానాలను ఆమోదించింది. దేశవ్యాప్తంగా నూట ముప్పై రెండు విమానాలకు ప్రయాగ్రాజ్ కనెక్టివిటీ పెంచింది. ఫిబ్రవరిలో కూడా ఫ్లైట్ టికెట్ల రేట్లు చుక్కల్నంటుతున్నాయి. మొదటి వారంలో విమాన ఛార్జీలు గరిష్టంగా నలభై మూడు వేల నుండి అరవై నాలుగు వేల దాకా ఉన్నాయి. ఇప్పుడున్న టికెట్ల రేట్లకు నలుగురున్న ఫ్యామిలీ హైదరాబాద్ నుండి ప్రయాగ్రాజ్ వెళ్లాలంటే వన్ వే ట్రిప్కి కనీసం రెండున్నర లక్షలు పెట్టాల్సిందే.
మన దగ్గర డిమాండ్ అనేది చాలా హెవీగా ఉంది సార్. ఇక్కడ నుంచి తెలుగు వాళ్ళు చాలామంది వెళ్తూనే ఉన్నారు ఫ్రీక్వెంట్గా. ఎలా అంటే ఇప్పుడు ఇంతకుముందు నేను బుక్ చేసిన వాళ్ళల్లో వాళ్ళకు ఫ్లైట్ టికెట్స్ ఎంత పడ్డాయంటే ఒక twenty five thousand around per కపుల్కి మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు వచ్చేది వాల్యూ నేను బుక్ చేయగా. ఇప్పుడు ఉన్న కాస్ట్ ప్రకారం అయితే thirty thousand per head to and fro flight tickets అనేది రిఫ్లెక్షన్ జరుగుతున్నాయి.
మామూలు రోజుల్లో ముంబై నుండి ప్రయాగ్రాజ్కి ఒక రౌండ్ ట్రిప్ ఫ్లైట్ టికెట్ ధర కేవలం పది నుండి పదిహేను వేల రూపాయలు. ఇప్పుడు ముంబై నుండి ప్రయాగ్రాజ్కి వెళ్లాలంటే వన్ వే ట్రిప్కే మూడు నాలుగు రెట్లు ఎక్కువ. తక్కువలో తక్కువ నలభై మూడు వేలు పలుకుతోంది టికెట్. బెంగళూరు నుండి ప్రయాగ్రాజ్కి ఇతర రోజుల్లో సింగిల్ ట్రిప్ టికెట్ ఫేర్ పదిహేడు వేలు, కానీ ఇప్పుడది నలభై ఐదు వేలయింది. మహాకుంభతో యాత్రికులు అసాధారణంగా పెరగటంతో భలే ఛాన్సులే అంటూ జేబులు ఖాళీ చేసేస్తున్నాయి విమానయాన సంస్థలు. జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు మధ్య ప్రయాగ్రాజ్కి విమాన టికెట్ల బుకింగ్లు నూట అరవై రెండు శాతం పెరిగితే లక్నోకి నలభై ఏడు శాతం, వారణాసికి నూట ఇరవై ఏడు శాతం బుకింగ్లు పెరిగాయి.
చెన్నై నుండి జనవరి ఇరవై ఎనిమిదిన ప్రయాగ్రాజ్ ప్రయాణానికి, జనవరి ముప్పైన తిరిగి రావటానికి రిటర్న్ టికెట్ల ధర ముప్పై వేల కంటే ఎక్కువే ఉంది. కోల్కతా నుండి ఫ్లైట్ టికెట్ రేటు ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల పైమాటే. ఒడిశా నుండి జనవరి ఇరవై ఏడున విమాన టికెట్ ధర నలభై ఒక్క వేల మూడు వందల నలభై ఒకటి దాకా ఉంది. జనవరి ఇరవై ఎనిమిదిన ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై ఆరు, జనవరి ఇరవై తొమ్మిదిన ఇరవై ఒక్క వేల నూట డెబ్బై ఆరు, జనవరి ఇరవై తొమ్మిదిన ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభైగా ఉంది. జనవరి ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో పాతిక వేల పైనే ఉంది Bhubaneswar to Prayagraj flight ticket rate. Bengaluru, Jaipur, Nagpur, Kochi వంటి నగరాల నుండి ప్రయాగ్రాజ్కు విమాన ఛార్జీలు మూడు రెట్లు పెరిగాయి. దేశంలోని ఏ మూల నుంచి ప్రయాగ్రాజ్కి ఫ్లైట్లో వెళ్లాలన్నా ఖర్చు తడిసి మోపిడవుతోంది. పుణ్యక్షేత్ర ప్రయాణాన్ని లాభసాటి వ్యాపారంగా మార్చుకున్నాయి విమానయాన సంస్థలు.
ఇన్సూరెన్స్ ఇటువంటివి కూడాను దా విపరీతంగా పెరిగినాయి. ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు ఇటువంటి యాత్రల వేసేటప్పుడే కాస్త రూపాయి రాబెట్టుకోవాలి, ఈ ప్రభుత్వ ట్యాక్స్ అన్ని చెల్లించాలంటే రాబెట్టుకోవాలనే ఉద్దేశంతో వేస్తున్నారు. అలాగే ప్రజల క్రేజ్ కూడా అలాగే ఉంది. ట్రైన్లు, బస్సులు అయితే ఖాళీగా లేవు.
మళ్లీ మళ్లీ ఇలాంటి ఛాన్స్ రాదన్నట్లు కుంభమేళా యాత్రికులను పిండేస్తున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్. విమానాల ఛార్జీల మోత భరించలేని వారు, రైళ్లలో రిజర్వేషన్ కన్ఫామ్ కాని వారికి రోడ్డు మార్గమే దిక్కవుతోంది. దీంతో ఖర్చులు తడిసి మోపిడవుతున్నా ప్రయాగ్రాజ్ పుణ్యక్షేత్రానికి పయనమవుతున్నారు. మహాకుంభులో ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నా ప్రయాణాలే మోయలేని భారంగా మారిపోయాయి. ఇన్ని కోట్ల మంది ప్రయాణాలకు అవసరమైన రైళ్లు, బస్సులు సమకూర్చటం అసాధ్యం. అందుకే ఎవరికి వీలైన మార్గాన్ని వాళ్ళెంచుకుంటున్నారు. పెట్టగలిగే స్తోమత ఉన్నవాళ్లు ఆకాశ మార్గంలో వస్తుంటే, అంత ఖర్చు భరించలేని వాళ్లు రైళ్లు, ఇతర రోడ్డు మార్గాల్లో ప్రయాగ్రాజ్ బాటపడుతున్నారు. మహాకుంభమేళా మొదలై రెండు వారాలైంది. ఫిబ్రవరి ఇరవై ఆరు దాకా మొత్తం నలభై ఐదు రోజుల పాటు జరిగే మహాకుంభమేళాలో అమృత స్నానాలకున్న ప్రాశస్త్యంతో ఆ రోజుల్లో ప్రయాగ్రాజ్ జనసంద్రమే అవుతుంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య నాడు రెండో అతిపెద్ద అమృత స్నానం జరుగుతుంది. ఇప్పుడు రైళ్లు కిక్కిరిసిన, ఫ్లైట్ల టికెట్లు చుక్కలనంటుతున్న కారణం ఈ నెల ఇరవై తొమ్మిదిన త్రివేణి సంగమంలో పవిత్ర స్నానానికున్న ప్రత్యేక విశిష్టతతోనే.
మౌని అమావాస్య అంటే తై అమావాస్య కూడా అంటారు. రెండో రెండవ సాయుష స్నానము అంటారు. ఇదంతా కూడాను మహా నాగ సాధులు సాధులు వీళ్ళంతా కూడా వచ్చి కూడా స్నానం ఆచరిస్తూ ఉంటుంటారు. ఇది చాలా మహాపవిత్రమైనటువంటి రోజు. మరియు అదే విధానంగా ఈ యొక్క అమావాస్య రోజున ప్రత్యేకంగా పితృలకు కూడాను ప్రాముఖ్యతగా ఇవ్వటం అనేది జరుగుతుంది.
మాఘమాసంలో వచ్చే ఈ అమావాస్య నాడు గంగానదిలో స్నానం చేస్తే పాపాల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఆ రోజున ఎవరైనా తమ పెద్దలకు పిండ ప్రదానం చేస్తే పితృదోషం నుండి విముక్తి పొందుతారని పెద్దలు చెబుతుంటారు. మౌని అమావాస్య నాడు దానం చేయడాన్ని శుభప్రదంగా పరిగణిస్తారు. మహాకుంభమేళా జరుగుతున్న సమయంలో మౌని అమావాస్య రావటం విశేషంగా భావిస్తున్నారు. ఒకే రోజు ఒకే చోట పది కోట్ల మంది, నమ్మశక్యం కాని నిజం ఇది. మౌని అమావాస్య రోజున ప్రయాగ్రాజ్కి వస్తారని అంచనా వేస్తున్న యాత్రికుల సంఖ్య ఇది. పెద్దోళ్ళొస్తారని ప్రత్యేక ఏర్పాట్లే ఉండవు, సాధారణ ప్రజలే వీఐపీలు. ఇంకా నెల రోజుల పాటు కొనసాగనుంది మహాకుంభమేళ. మహాశివరాత్రిలోపు ఆ పుణ్యక్షేత్రానికొచ్చే యాత్రికులు ఎంతమంది, ఎలా ఉన్నాయి అక్కడ ఏర్పాట్లు?
జనవరి ఇరవై తొమ్మిదిన మహాకుంభ్లో పుణ్య స్నానాల కోసం కోట్ల మంది యాత్రికులు సిద్ధమవుతున్నారు. మహాకుంభమేళా సమయంలో అమృత స్నానాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. కుంభమేళా పూర్తయ్యేలోగా మొత్తం ఆరు అమృత స్నానాలు ఉంటాయి. ప్రత్యేకమైన రోజుల్లో రావడంతో ఆ రాజస్నానాలకు విశేష ప్రాధాన్యమిస్తారు. మకర సంక్రాంతి నాడు జరిగిన అమృత స్నాన్తో సమానంగా మౌని అమావాస్య అమృత స్నాన్ని పరిగణిస్తారు. మౌని అమావాస్య నాడు త్రివేణి సంగమ క్షేత్రంలో స్నానాన్ని అత్యంత పవిత్రంగా పరిగణిస్తారు. నాగసాధువుల దండి కింద దీక్షని స్వీకరిస్తారు. ఆ రోజున చంద్రుణ్ణి పూజించడం వల్ల జాతకం బలపడుతుందని నమ్మకం. శివుని ఆరాధనకు, మంత్ర సాధన, మంత్రాలను పఠించడానికి అత్యంత పవిత్రమైన రోజు ఇదేనని నమ్ముతారు.
పితరులకు ఉత్తమ గతులు ప్రాప్తించి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. తద్వారా వంశవృద్ధి అవుతుంది, సకలైశ్వర్యాలు మనకు కలుగుతాయి, పితృశాపాలు తొలగిపోతాయి అని ప్రగాఢ విశ్వాసం.
పుష్య పూర్ణిమతో ప్రారంభమైంది ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం. మూడు తరాల్లో ఒకరికే దక్కే మహాభాగ్యం కావడమే ఈ మహాకుంభ్ గొప్పతనం. పుణ్యస్నానాలు, పవిత్ర పూజలతో ఎటు చూసినా ప్రయాగ్రాజ్లో ఆధ్యాత్మిక పారవస్యమే. చంద్రుడిపై నుంచి చూస్తే భూమిపై కనబడే అతిపెద్ద జనసమూహం ఈ కుంభమేళా. అందుకే ప్రపంచ దేశాలు కూడా కుంభమేళాని అబ్బురంగా చూస్తున్నాయి. ఎప్పుడో రెండు వేల ఒకటిలో జరిగిన కుంభమేళాకే ఏకంగా ఆరు కోట్ల మంది భక్తులొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో కుంభమేళాకు ఏకంగా ఇరవై నాలుగు కోట్ల మంది వచ్చారని లెక్కేశారు. ఈసారి ఎంత లేదనుకున్నా నలభై కోట్లకు పైనే వస్తారని ఒక అంచనా. ఈ నెల ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజే కనీసం పది కోట్ల మంది పుణ్య స్నానాలు ఆచరిస్తారని అంచనా వేస్తున్నారు.
ఒకే రోజు పది కోట్ల మంది యాత్రికులొచ్చినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసింది యూపీ ప్రభుత్వం. యోగి సర్కార్ ముందు చూపుతో చరిత్రలోని కనీ విని ఎరుగని మహాకుంభ్ ఏర్పాట్లు జరిగాయి. అత్యాధునిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని అన్ని జాగ్రత్తలు తీసుకుంది ప్రభుత్వం. సాధారణ యాత్రికులకే ప్రాధాన్యమిస్తూ అమృత స్నానం సమయంలో ప్రత్యేక ప్రోటోకాల్స్ ని ప్రభుత్వం అనుమతించడం లేదు. మౌని అమావాస్య సందర్భంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రయాగ్రాజ్ మహాకుంభ్ నగర్లో వీఐపీ జోన్ ఉండదు. ప్రముఖుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు ఏవీ లేవని, ఆ రోజు ప్రయాగ్రాజ్లోకి వాహనాలను అనుమతించమని ప్రభుత్వం ప్రకటించింది. ప్రజల భద్రతకే పెద్దపీట వేస్తూ ఈ నిర్ణయం తీసుకుంది.
कि महाकुंभ का संदेश एकता से ही अखंड रहेगा देश। याद रखना, भारत सुरक्षित है तो हम सब सुरक्षित हैं। भारत सुरक्षित है, हर संप्रदाय हर पंथ सुरक्षित है।
జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి వరకు మొత్తం నలభై ఐదు రోజుల పాటు మహాకుంభమేళాను నిర్వహించడానికి కారణం క్షీరసాగర మథనం తరువాత జరిగిన ఒక ఘట్టం. విష్ణువు చేతిలోని అమృత కలశం నుంచి భూమ్మీద అమృత బిందువులు పడ్డ ప్రదేశాలే నేటి ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ అని చెబుతారు. గ్రహాల భ్రమణాలను అనుసరించి ప్రతి పన్నెండేళ్లకోసారి కుంభమేళా నిర్వహిస్తారు. అయితే మహాకుంభమేళాను మాత్రం నూట నలభై నాలుగేళ్లకొక్కసారి మాత్రమే నిర్వహిస్తారు. ఇది పన్నెండు పూర్ణ కుంభమేళాలతో సమానం. అందుకే ప్రయాగ్రాజ్ చేరుకుని పుణ్య స్నానాన్ని ఆచరిస్తే తమ జీవితం సార్థకమవుతుందని కోట్ల మంది అక్కడికి క్యూ కడతారు. కొన్ని వేల మంది ఒక్కచోట గుమిగూడితేనే కాలుష్య సమస్య తలెత్తుతుంది, అంటు వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంటుంది. కానీ ఇన్ని కోట్ల మంది వచ్చినా మహాకుంభులో అంతా సాఫీగా సాగిపోతుంది. మహాకుంభ నగర్లో భక్తులు స్వచ్ఛమైన గాలి పీలుస్తున్నారు. దీనికోసం మియవాకి అనే జపాన్ పరిజ్ఞానాన్ని ఉపయోగించింది యూపీ ప్రభుత్వం. మహాకుంభమేళా కోసం రెండేళ్ల క్రితమే కసరత్తు ప్రారంభించిన యోగి సర్కార్ జపాన్ టెక్నాలజీతో ప్రయాగ్రాజ్ పరిధిలో చిట్టడివిని సృష్టించింది. పది ప్రాంతాల్లో పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా ఎకరాల ఖాళీ భూమిలో ఐదు లక్షలకు పైగా అరవై మూడు రకాల మొక్కలు నాటారు. ఆ మొక్కలు పెరిగి ఇప్పుడు స్వచ్ఛమైన ఆక్సిజన్ని వాతావరణంలోకి విడుదల చేస్తున్నాయి. తక్కువ ప్రదేశంలో ఎక్కువ సంఖ్యలో మొక్కల్ని పెంచడమే ఈ మియవాకి టెక్నిక్ ప్రత్యేకత. మహాకుంభలోని త్రివేణి సంగమం దగ్గరే మొన్న కేబినెట్ సమావేశాన్ని నిర్వహించింది యూపీ ప్రభుత్వం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రయాగ్రాజ్లో సోమవారం పుణ్యస్నానాన్ని ఆచరించారు. ఫిబ్రవరి ఐదున ప్రధాని మోదీ త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానం చేస్తారని సమాచారం. ఫిబ్రవరి ఒకటిన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానం చేస్తారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఫిబ్రవరి పదిన ప్రయాగ్రాజ్కి రాబోతున్నారు. డెబ్బై మూడు దేశాలకు చెందిన దౌత్యవేత్తలు ఫిబ్రవరి ఒకటిన త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. త్రివేణి సంగమంలో వీఐపీలు, సామాన్యులు అందరూ సరిసమానులే. అందరిది ఆధ్యాత్మిక గానమే. ఇంకా నెల రోజులుంది మహాకుంభమేళ. ఆరు రోజుల అమృత స్నానాలే కాదు, సంగమ స్నానం ప్రతిరోజూ పరమ పవిత్రమే. ప్రత్యేక ముహూర్తాల్లోనే పుణ్యస్నానాలు ఆచరించాలని నియమాలు ఏవీ లేవు అంటున్నారు పండితులు. పొలోమంటూ ఒకేసారి బయలుదేరితే విమాన ఛార్జీలు అద్దిరిపోతాయి. ఢిల్లీ నుంచి ప్రయాగ్రాజ్కి వెళ్లే స్పెషల్ ట్రైన్స్ సరిపడా ఉన్నాయంటున్నారు రైల్వే అధికారులు. ప్రత్యేక రైళ్లలో ఫిబ్రవరి మూడు వరకు బెర్తులు ఖాళీ ఉన్నాయంటున్నారు. అందుకే ప్రయాణం రెండు రోజుల ఆలస్యమైనా అందుబాటులో ఉన్న రైలు అందుకుంటే మన బడ్జెట్లోని మహాకుంభకు చేరుకోవచ్చు, పుణ్యఫలాన్ని మూటకట్టుకోవచ్చు. అనుమానమే లేదు, కుంభమేళా మరో ప్రపంచం. కుంభమేళాను అర్ధరాత్రి, అది కూడా అంతరిక్షం పైనుంచి చూస్తే ఎలా ఉంటుందో చూపించాడు ఓ వ్యోమగామి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న అరవై తొమ్మిదేళ్ల నాసా వ్యోమగామి అక్కడి నుంచే ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు సంబంధించిన ఫోటోలు తీశారు. చిమ్మ చీకటిలో మిలమిలా నక్షత్రాల్లా మెరిసిపోతున్న కుంభమేళా ఫోటోలతోనే తెలిసిపోవడం లేదు ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం ఎలా వెలుగులీనుతోందో.